రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు తండు సత్తయ్య గారు, గ్రామం జంగారెడ్డిగూడెం, మండలం తిప్పర్తి, జిల్లా నల్లగొండ. వారు ఈ సంవత్సరం అప్సా80 వాడడం జరిగింది. వారి మాటల్లో తెలుసుకుందాం ఎలా ఉందని. చెప్పండి సత్తయ్య గారు, అప్సా80 మీరు వాడిరా?
ఇప్పుడు ఈ టైంకే వాడుతున్నా, ఇప్పుడే కొత్తగా వాడినా.
ఓకే.
మంచిగా రిజల్ట్ పచ్చగా ఉంది, వర్షం పచ్చగా అయింది, మంచిగా అయింది. మంచిగా వస్తుంది.
దేంట్లో ఎట్లా వాడిరు?
ఇలా.
పురుగు మందు.
పురుగు మందులు. పురుగు మందుల డ్రమ్ములో వేసి కొట్టినాం.
ఓకే. ఇప్పుడు దీనికి వాడిరా? అంటే ఇక్కడ వాడిరు?
కానీ స్టార్టింగ్ ఇది మొత్తం వాడినా.
ఓకే. అంటే ఈ మడి ఫస్ట్ మడి వాడలే కదా?
వాళ్ళ ఇదే.
ఓకే. అంటే దీనికి వాడలేదు అప్సా80.
వాళ్ళే.
రైతు సోదరులు గమనించాలి, దీనికి ఈ స్ప్రే మందులో అప్సైట్ వాడడం జరిగింది సత్తయ్య గారు. ఈ పై మడికి వాడలేదు, ఇక్కడ ఈ కింది మడికి వాడడం జరిగింది. తేడా ఏం గమనించారు? ఎట్లా ఉంది? వాడింది ఎట్లుంది, వాడింది ఎట్లుంది?
వాడందేమో పచ్చదనం తక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది.
ఓకే.
ఇది వాడింది.
ఓకే. కొంచెం పిలిక కానీ కొంచెం తేడా కనపడుతుంది.
పిలక కూడా ఇది వాడింది మంచిగా అనిపిస్తుంది.
ఓకే. కొంచెం నల్లగా మంచిగా ఏపు వస్తుంది.
నల్లగా మంచిగా అనిపిస్తుంది.
ఇది ఎట్లుంది, ఎట్లా ఉందో అట్లా ఉంది. అంటే మీకు అంటే ఇప్పుడు వాడిన దానికి వాడని దానికి తేడా గమనించారు.
గమనించి.
ఓకే. మీకు ఉపయోగం బాగా పనిచేసిందా?
మంచిగా రిజల్ట్ మంచిగా అనిపిస్తుంది.
ఓకే. అంటే ప్రతి దాంట్లో మీరు వాడతారు అప్సైట్?
వాడతాం ఇప్పటి సంది. ఇదివరకు తెలవలేదు కాబట్టి ఇక మీరు చెప్పినాక మనకు మంచిగా అనిపించింది, ఇప్పటి సంది వాడతాం.
ఓకే. అంటే రైతులు ప్రతి ఒక్క రైతు కూడా గమనించాలి. రైతు సత్య గారు పురుగు మందులో అప్సైట్ వాడడం జరిగింది. ఇక్కడ వాడిన చేను వాడని చేను పక్క పక్కనే ఉన్నది.
రేపటి నుంచి.
ఈ రెండింటి మధ్య మీరు వ్యత్యాసం గమనించండి. ప్రతి ఒక్క రైతు కూడా అప్సైట్ పురుగు మందులో 500 లీటర్లకు 200 ml అప్సైట్ చొప్పున మనం పిచికారి చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా రైతుకు, ప్రతి ఒక్క రైతుకు కూడా ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.